హెగ్డే మెగా ఫర్టిలిటీ క్యాంప్ మా యొక్క అన్ని బ్రాంచుల్లో అపాయింట్మెంట్స్ కొరకు సంప్రదించండి 8880747474.
రోజు రోజుకి హైదరాబాద్ సిటీ వ్యాప్తంగా కూడా ఈ మందు బాబులుకి సంబంధించిన కేసెస్ పెద్ద ఎత్తున నమోదవుతున్నాయి. That weekends వచ్చిందంటే చాలు, అంటే ఫ్రైడే నుంచి సండే నైట్ వరకు విచ్చల విడిగా మందు సేవించడం, ఆ తర్వాత ఎంత అవగాహన కల్పించినా, ఎన్ని చలాన్లు పడ్డా, లేదంటే ఎంత మేర పనిష్మెంట్ ఇచ్చినా ఎక్కడ కూడా ఈ మందు బాబుల వార్తలు మాత్రం ఆగే పరిస్థితి కనిపించట్లేదు. టోలీచౌకి ఫ్లైఓవర్ అర్ధరాత్రి 1:45 ప్రాంతంలో కార్ డ్రైవ్ చేస్తున్న వ్యక్తి ఎంత మద్యం మత్తులో ఉన్నాడు అని అంటే అసలు కనీసం అంటే కనీసం కార్ మీద కంట్రోల్ లేనటువంటి పరిస్థితి. అంటే మధ్యరాత్రి 1:45 అంటే పూర్తిగా ఆల్మోస్ట్ సిటీలో చాలా రేర్గా వెహికల్స్ వెళ్తూ ఉంటాయి, మంచిగా ప్లేన్ రోడ్స్ ఉంటాయి. ఇంకా మందు బాబులకి ఇక వాళ్ళని పట్టుకోవడానికి కూడా ఉండదన్నమాట. అంత భయంకరంగా ఆ రోడ్స్ మీద వాళ్ళ ర్యాష్ డ్రైవింగ్, అట్లాగే ఆ స్పీడ్ని చూస్తే ఒకవేళ వాళ్ళ బండి ముంగట ఎవరైనా వస్తే మాత్రం ఇంకా స్పాట్లో చనిపోయే సిచ్యువేషనే అనమాట. అంత దారుణంగా ఈ డ్రైవింగ్ మనం స్పష్టంగా చూడొచ్చు. సో అక్కడే ఆ టోలీచౌకి ఫ్లైఓవర్ నుంచి the same moment ఈ కార్ ఎట్లయితే డ్రైవ్ చేసుకుంటా ర్యాష్గా వెళ్తున్నాడో అదే టైంలో ఒక బైకర్ కూడా అక్కడి నుంచి వెళ్ళినప్పుడు ఆయన అంటే త్రుటిలో తప్పించుకున్నాను నేను, ఈ డ్రైవింగ్ ఒక్కసారి చూడండి, ఇంత దారుణంగా డ్రైవ్ చేస్తున్న సిట్యువేషన్ ఉంది, ఇగో ఈ టైంలో ఇంత ర్యాష్ డ్రైవింగ్, ఈ నెంబర్ని కొట్టి చూస్తే మరి పూర్తి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఒకసారి ఆ ఇన్ఫర్మేషన్ ఏంటి అని అంటే ఆయన పేరు వచ్చేసి ఈ బండి, అంటే ఈ బండి ఎవరిది అంటే మురళీకృష్ణ గౌడ్ అనే వ్యక్తి పేరు మీద ఈ వాహనం రిజిస్టర్ అయి ఉంది. అయితే అసలు ఏంటి అనే ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే ఆ వాహనంపై ఆల్రెడీ డేంజరస్ డ్రైవింగ్ చలాన్లు ఉన్నాయి. సో ఈ వ్యక్తిపై కఠినాతి కఠినమైన చర్యలు తీసుకోవాలి, ఆయన డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి. లేకపోతే ఇప్పుడంటే అదృష్టవశాత్తు ఎవరికి ఏం కాలేదు, కానీ ఈ వ్యక్తి ఒకవేళ యాక్సిడెంట్ చేసుంటే మాత్రం ఎన్ని ప్రాణాలు పోయేవో లెక్క కూడా లేదు అనమాట. మద్యం మత్తులో వీళ్ళుంటారు, కానీ పోయేటి మాత్రం మంది ప్రాణాలు, అమాయకుల ప్రాణాలు అనేటువంటిది కూడా స్పష్టంగా చెప్పినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. సో ఇప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ పోలీసుల దగ్గర ఉంది కాబట్టి, నంబర్తో సహా వచ్చింది కాబట్టి, పేరుతో సహా ఉంది కాబట్టి ఇప్పుడు ఆ వ్యక్తిని పట్టుకునేందుకు పోలీసులు రంగంలోకి దిగిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. మద్యం సేవిస్తూ వాహనం నడిపితే కఠిన చర్యలు తప్పవని మరోసారి ఆ పోలీసులు అయితే హెచ్చరికలు జారీ చేసిండ్రు. కానీ పోలీసులు హెచ్చరికల వరకే ఉంటోంది, కానీ వాళ్ళకి నిజంగానే కఠినాతి కఠినమైన శిక్షలు ఒకవేళ అమలు చేస్తే నిజంగానే ఎవరు కూడా మళ్ళీ ఇట్లాంటి ర్యాష్ డ్రైవింగ్ చెయ్యరు. ఒకటి. ఇంకోటి ఏంటంటే అసలు ఒక్కసారి మద్యం సేవించి పట్టుబడితే ఇంకెందుకు వాళ్ళకి ఎప్పటికీ కూడా డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వొద్దు. ఎందుకంటే వీళ్ళు మళ్ళీ మళ్ళీ డ్రైవ్ చేస్తే ఇంకంతే సంగతులు, మద్యం సేవిస్తూ ఉంటారు, అట్లాగే వీళ్ళు డ్రైవ్ కూడా చేస్తారు. ఎందుకంటే 10,000 పెట్టినా లేదంటే 20,000 పెట్టినా వాళ్ళు ఆ పనిష్మెంట్ని ఏదో పైసలు కట్టి ఇంకా బయటికి రావచ్చులే అనుకుంటున్నారు. కానీ ఇది ఏమాత్రం సరిపోదు, శిక్ష కూడా కఠినంగా ఉండాల్సిందే, డ్రైవింగ్ లైసెన్స్ లాక్కోవాల్సిందే, వాళ్ళు ఇంకా డ్రైవ్ చేయకుండా ఉండాల్సిందే. ఇది నెటిజన్లు ఎక్కువగా డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో డేంజరస్ డ్రైవింగ్ అనే చలాన్లు, స్పీడ్కి సంబంధించిన చలాన్లు ఆల్రెడీ ఉన్నాయి. మరి ఎట్లా మళ్ళా ఇంకోసారి ఇట్లా డ్రైవ్ చేస్తున్నాడు అంటే ఆ చలాన్లు చలాన్లే, నా డ్రైవింగ్ డ్రైవింగే అనుకుంటున్నారు. అందుకనే చాలా మంది నెటిజన్లు కూడా డిమాండ్ చేస్తుంది అదే, మేము కూడా చూసాం, ఇక్కడ చూసాం, అక్కడ చూసాం, ఇట్లాంటి ర్యాష్ డ్రైవింగ్ కేసెస్ చాలానే పెద్ద ఎత్తున ఉంటున్నాయి. రాత్రి వేళల్లో నైట్ షిఫ్ట్ అయిపోయి ఇంటికి వెళ్తుంటే భయం వేస్తోంది. అట్లాగే పాపం రోడ్డు ఊడ్చే వాళ్ళు కూడా రాత్రిళ్ళే పనిచేస్తారు. సో వాళ్ళు హిట్ అండ్ రన్ లాంటి కేసెస్లో కూడా చాలామంది పాపం అమాయకులు ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి, చిన్నారులు ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి, అమాయకులు ఎమర్జెన్సీలో బయటకు వస్తే వాళ్ళు అర్ధాంతరంగా ఇట్లా మద్యం సేవించి డ్రైవ్ చేసిన వాళ్ళ చేతిలో ప్రాణాలు కోల్పోయిన సిచ్యువేషన్. సో ఇది చాలా చాలా డేంజరస్గా మారిపోయింది. ఈ శిక్షలు సరిపోవు, ఇంకా కూడా వీళ్ళకి ఇంకా ఏదైనా ప్రత్యామ్నాయంగా అనుకోండి, లేదంటే ఇంకా కూడా కఠినాతి కఠినమైన శిక్షలు అమలు చేస్తేనే ఇంకా ఇట్లాంటి వాళ్ళు డ్రైవ్ చేయకుండా ఉంటారు అనేది కూడా చాలా మంది ప్రజలు రెస్పాండ్ అవుతున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.